హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to my channel. ఇవాళ రెసిపీ ఏంటంటే chicken curry, dhaba style chicken curry. ఇప్పుడు ఫస్ట్ స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకుని ఆయిల్ హీట్ చేయాలండి. ఆయిల్ హీట్ చేసిన తర్వాత మనం ఆనియన్స్ వేసి ఫ్రై చేయాలి. ఆనియన్స్ రా స్మెల్ పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్స్ ఫ్రై అయ్యేంత వరకు మీకు మ్యూజిక్ యాడ్ చేస్తాను, చూసేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు? కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసామండి. Please like and subscribe. మీరు ఇచ్చే ఒక్క లైక్ మాకు ఎంతో సపోర్టివ్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనండి, ఆనియన్స్ బాగా ఫ్రై అవ్వాలి. ఎప్పుడు కూడా చికెన్ కర్రీకి ఆనియన్స్ బాగా ఫ్రై అయితేనే టేస్ట్ వస్తుందండి. ఇంకా ఇప్పుడు త్రీ టైమ్స్ వాష్ చేసుకుని చికెన్ చికెను ఇందులో వేసుకోవాలండి. ఉప్పు నీళ్ళలో నానబెట్టుకున్నాను చికెన్ని. ఉప్పు నీళ్ళలో నానబెట్టుకుంటూ వల్ల చికెన్ స్మూత్గా అయ్యి తినేటప్పుడు చాలా స్మూత్గా ఉంటుందండి. ఇప్పుడు ఆ చికెన్ ఆనియన్స్ బాగా కలుపుకుని బాగా ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకోవాలండి. చికెన్లో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఓకే, మీరు చెప్తే నమ్మరు, ఈ కర్రీ ఇంకా చాలా బాగుందండి. డా డాబా స్టైల్. మా అల్లుడు గారికి ఇది చాలా ఇష్టం అండి. ఏంటంటే యాజ్ యూజువల్గా మనం చికెన్ కర్రీ చేసేటప్పుడు ఆనియన్స్ ఫ్రై చేసిన తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాం కదండి. కానీ ఇది అలా కాదు. ఏంటంటే చికెను వాటర్ కూడా, చికెన్ బాగా ఫ్రై అయిన తర్వాత వాటర్ పోసి తర్వాత లాస్ట్లోనండి ఎయిటీ పర్సెంట్ చికెన్ ఉడికిన తర్వాత ఎయిటీ పర్సెంట్ ఉడికిన తర్వాత అప్పుడు దించే ముందు ఒక పది నిమిషాల ముందు అప్పుడు మనం ఈ జింజర్ గార్లిక్ జింజర్ పేస్టు, ధనియా పౌడరు, చికెన్ మసాలా అన్నీ యాడ్ చేసుకుంటామండి లాస్ట్లో. ఇందులో కొంచెం ఉప్పు వేయాలండి. ఉప్పు వేసి ఒకసారి ముక్కలకి ఉప్పు బాగా పట్టేలాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇంకేంటి విశేషాలు? ఇక్కడ వర్షాలు బాగా పడుతున్నాయండి. ఇప్పుడు బయట అంతా బాగా రైనీ రైనీగా ఉంది. ఆ పచ్చి స్మెల్, రా స్మెల్ అంతా పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి.
చికెన్లో ఉన్న వాటర్ అంతా ఇంకిపో చికెన్ వేయగానే కొంచెం వాటర్ వస్తుంది కదా, ఆ వాటర్ అంతా ఇంకిపోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఈ నీళ్ళు ఇంకిపోతున్నాయి ఫ్రెండ్స్. నీళ్ళు ఇంకిపోయేంత వరకు బాగా కలుపుకోవాలి. ఓకే, నీళ్ళు ఇంకిపోయిన తర్వాత అప్పుడు మనం వాటర్ యాడ్ చేసుకుందాం. చిన్న చిన్న తప్పులు ఉంటే ఇగ్నోర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకేంటి విషయాలు? మీ ఊళ్ళో బాగా వర్షాలు పడుతున్నాయండి? ఇక్కడైతే చాలా రెయినీగా ఉంది. ఇప్పుడు ఒక ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకుందామండి. ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుందాం. ఇక్కడ వీడియోలో కొంచెం మీకు గ్రీనిష్గా కనిపిస్తుంది కదా, కానీ కాదండి, అది ఎల్లో, అది అంటే పసుపుగా కనిపిస్తుంది, కానీ కొంచెం వీడియో ఎఫెక్ట్ వల్ల అలా గ్రీనిష్గా కనిపిస్తుంది. ఇగ్నోర్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు వాటర్ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం అందులో కొంచెం చిల్లీ పౌడర్ వేయాలండి. Three tea table spoons chilli powder వేయాలి. మేము కొంచెం స్పైసీగా తింటాం కాబట్టి మేము కారం ఎక్కువ వేసుకుంటున్నాం ఫ్రెండ్స్. మా అల్లుడు గారికి కొంచెం స్పైసీగా ఉండాలి, కానీ మీకు మీ టేస్ట్ తగినంతగా మీకు వేసుకోండి ఫ్రెండ్స్. కానీ నాన్ వెజ్ ఐటమ్స్ ఎప్పుడు కూడా కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటాయి ఫ్రెండ్స్, రా స్మెల్ అది పో పోతుంది. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. మనం వేసిన సాల్టు, కారం, వాటరు అన్నీ బాగా కలుపుకొని ఒక మూత పెట్టుకు మూత పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక చిల్లీ గ్రీన్ గ్రీన్ చిల్లీ కూడా యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్.
So much.
ఈ చికెన్ కర్రీలో గ్రీన్ చిల్లీస్ కూడా చాలా బాగుంటాయి. చిల్లీ చిల్లీ పరంగా మనం తినేయచ్చు అనమాట, అంత బాగుంటుంది, చాలా బాగుంటుంది.
Yeah, I like you. Do you like me too?
యమ్మీ యమ్మీ స్మెల్లే చాలా బాగా వస్తుందండి స్మెల్.
Stairs up into my room.
ఇది టేస్ట్ ఇంకా ఆసమ్గా ఉంటుందండి, నెక్స్ట్ లెవెల్లో ఉంది. ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్ ఈ డాబా స్టైల్ చికెన్ కర్రీ. మనం లాస్ట్లో యాడ్ చేస్తాం కదా ఇవన్నీ మసాలాలు. ఈ కర్రీ ఉడికిన తర్వాత ఎయిటీ పర్సెంట్ ఉడికిన తర్వాత లాస్ట్లో మనం మసాలాలు యాడ్ చేస్తాం కదా, దానివల్ల చాలా ఫ్లేవర్, రెస్టారెంట్ ఫ్లేవర్ వస్తుంది ఫ్రెండ్స్. ఒక్కసారి ట్రై చేయండి. ఎమ్మీ ఎమ్మీ చాలా. ఇది మా ఇంట్లో అందరికీ ఫేవరెట్. మా అల్లుడు గారికి ఈ డిష్ చాలా ఇష్టం అండి. ఇప్పుడు ఏంటంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. మీ టేస్ట్కి తగినంతగా వేసుకోండి. ఇప్పుడు ఒక two spoon two three tablespoons ginger garlic paste వేస్తున్నామండి. ఇప్పుడు కొంచెం గరం మసాలా కూడా వేసుకోవాలండి ఫ్రెండ్స్. కొంచెం కిచెన్ మెస్సీగా ఉంది, ఇగ్నోర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా కుకింగ్ చేసేటప్పుడు ఎవరికైనా అంతే కదా. ఇప్పుడు chilli chicken masala, chicken masala powder ఉంటుంది కదా, ఆచి ఆచి మసాలా పౌడర్ వేసుకోవాలి ఫ్రెండ్స్. అది హోలు చిన్నది కింద ఉంది, అది కొంచెమే పడింది ఫ్రెండ్స్. మీకు వీడియోలో బాగా ఎక్కువ పడినట్టు కనిపిస్తుంది కదా, కానీ కాదు, ఒక టేబుల్ స్పూన్ మాత్రమే పడింది. మీరు ఒక ఒక టేబుల్ స్పూన్ మాత్రమే వేసుకోండి. చాలా స్మెల్ సూపర్గా వస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ధనియా పౌడర్ ఒక టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ స్పైసెస్ అన్నీ కూడా బాగా కలిసేలాగా, బాగా ముక్కలకి పట్టేలాగా బాగా పైకి కిందకి బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. స్మెల్ అయితే అసలు ఇప్పుడైతే భోజనం చేయాలనిపిస్తుంది ఫ్రెండ్స్, అంత బాగుంది ఆ స్మెల్. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంది, చాలా ఎమ్మి ఎమ్మి. మా ఇంట్లో ఇది ఫేవరెట్ డిష్ అన్నమాట. మనం యాజ్ యూజువల్గా మసాలాలు ముందు వేసుకుంటాం కదా ఫ్రెండ్స్, కానీ ఇదైతే చికెన్ చికెన్ బాయిల్ అయిన తర్వాత, ఇది ఎయిటీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత మనం మసాలాలు యాడ్ చేస్తున్నాం. ఇప్పుడు ఇంకా చివరిగా లవంగ మొగ్గలు లవంగ మొగ్గలు వేసుకోవాలండి. కొత్తిమీర చల్లుకొని దింపేసుకోవటమే, ఇంకా డిష్ అవుట్ చేసేసుకోవటమే. చాలా ఎమ్మీగా ఉంటుందండి.
ఇప్పుడు బాగా పైకి కిందకి కలుపుకోవాలి. ఈ అంతేనండి. కొత్తిమీర వేసుకుని సర్వ్ అవుట్ చేసుకోవటమే అంతే. యమ్మీ యమ్మీ చికెన్ dhaba style chicken curry ready. ఈ కర్రీ నచ్చిన నచ్చినట్టయితే మీకు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక్క లైక్ మాకు ఎంతో విలువైంది friends. Yummy yummy dhaba style chicken curry ready.